ప్రభునామమున శుభములు. నేటి వేదవాక్యము: ప్రభువునందు మీ తల్లిదండ్రులకు విధేయులయ్యుండుడి, ఇది ధర్మమే. నీకు మేలు కలుగునట్లు నీ తండ్రిని నీ తల్లిని సన్మానింపుము. ఎఫెసీ పత్రిక 6వ అధ్యాయం 1-2 వచనాలు. ప్రార్థింతుము. మా ఘనుడా, గొప్ప దేవా, మీ ఘననామానికి వందనాలు. మా జీవితాల్లో మీరిచ్చిన ఈ నూతన దినం బట్టి వందనాలు. ఈ దినమంతటిలో మా ప్రియులందరినీ దాచి కాచి భద్రపరచండి. దిన పనులలో, ప్రయాణములలో నీ క్షేమమును దయచేయండి. నూతనముగా తలపెట్టిన కార్యములను నెరవేర్చండి. జన్మదినము గాని వివాహ దినము గాని జరుపుకుంటూ ఉంటే ఆ దీవెనలను వారికి దయచేయండి. అనారోగ్యంతో బాధపడుతున్న బిడ్డలకి ఆరోగ్యమును దయచేయండి. ఆకలి బాధలలో, అప్పుల బాధలలో ఉన్న వారికి నీ సహాయమును దయచేయండి. ఆర్థిక ఇబ్బందులను దూరపరచండి. దినదీవెన ఆశీర్వాదంతో నింపి నడిపించుమని యేసు నామములో అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమెన్. త్రియేక దేవుని దీవెన మీకు తోడైయుండును గాక. ఆమెన్.